హాయ్ అండి అందరికీ. చూడండి, ఈరోజు ఈవినింగ్ స్నాక్గా తయారు చేసే ఐటమ్స్ ఐటమ్స్లో చక్కటి రుచికరమైన ఎంతో ఈజీగా తయారు చేసుకునే పొటాటో కట్లెట్స్ అండి. అవి కూడా మనం ఈ విధంగా తయారు చేసుకుంటే అసలు చిటికలు అయిపోతాయి అంటాం కదండి, ఆ విధంగా తయారైపోతాయి. మీరే చూడండి, వీటికి కూడా కావాల్సిన పదార్థాలు ఎక్కువగా అక్కర్లేదు. మనం క్యారెట్ని తురుములా చేసుకుని, అదేవిధంగా బంగాళదుంపలను కూడా తురుములా చేసుకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి గరం మసాలా వేసి చక్కగా రోల్స్లా తయారు చేసేసుకుని ఆయిల్లో వేపేసుకుంటే ఉంటాయండి. అసలు సూపర్ టేస్ట్గా వచ్చినాయి ఇవి. మీరే చూడండి. చెప్పాను కదండి, మనకు కావాల్సిన పదార్థాలు తక్కువగా ఉండి ఈజీగా తయారు చేసుకునే ఐటమ్ అని చక్కగా ఈ విధంగా తయారు చేసిస్తే పిల్లలు ఎంత బాగా తినేస్తారోనండి, ఎంత బాగాని ఇష్టంగా తింటారు. ఇదిగోండి, అసలు ఎంత బాగా వచ్చినాయో ఈ ఆలు ఆలు కబాబ్స్ అనొచ్చు, అలాగే ఆలు కట్లెట్స్. చక్కగా కట్లెట్ అంటే మనం ఇలా రౌండ్గా చేస్తాము, కానీ వీటిని ఇలా తయారు చేసుకుంటే ఎంత బాగుంటాయోనండి. మీరే చూడండి. మనం మొదట చక్కగా క్యారెట్లని పై తొక్కు తీసి సిద్ధం చేసి పెట్టుకుని ఉంచుకోవాలి. అలాగే బంగాళదుంపలను కూడా పీల్ తీసేసి వాటర్లో వేసి మనం ఉంచుకుంటే మనం కూరగా చేసుకున్నప్పుడు మనకి నల్లగా అవ్వకుండా ఉంటుందండి. ఇది మటుకు మనం కొంచెం గమనించి చేసుకోవాలి. బంగాళదుంపల్ని బయటికి తీసేసి మనం కూరలా కూరేసుకుంటే నల్లగా అయిపోతుంది. అందుకని చెప్పి మనం పీల్ తీసేసి వాటర్లో వేసేసి ఉంచి తయారు చేసుకునే ముందు కూరలా తయారు చేసుకుంటే నల్లబడ్డం అవ్వదండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు తయారు చేసుకున్న పేస్ట్ అయితే చక్కటి రుచి వస్తుందండి. ఇదిగోండి, మనం ఈ విధంగా సిద్ధం చేసి పెట్టేసుకుని ఉంచుకుంటే తయారు చేయడం ఎంత ఈజీగా తయారైపోతాయో. మనం మొదట క్యారెట్ని తురుములా తురిమేసుకుని ఉంచుకుని తరువాత లాస్ట్లో మనం బంగాళదుంపలు నీటిలో వేసుకుని ఉంచుకున్నాం కదండి, దాన్ని తురుములా చేసుకోవాలి. అప్పటికప్పుడు కలిపేసుకుంటే మనకి బంగాళదుంప నల్లబడకుండా ఉంటుంది.
ఈ విధంగా తయారు చేసుకున్న వాటితోటి ఇలాగా కబాబ్స్ చేస్తే ఉన్నాయండి, ఎంత బాగున్నాయో మీరే చూడండి. చక్కగా ఈ విధంగా తయారు చేసిన వాటితోటి మనం సాస్ వేసుకుని తింటే ఉన్నాయి, అసలు సూపర్ టేస్ట్ అని చెప్తాను కదండి. ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటాయని ఆ విధంగా ఉన్నాయండి. చక్కగా మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి, వాటర్లోంచి తీసిన బంగాళదుంపల్ని చక్కగా తురిమేసుకోవాలి. అదేవిధంగా మనం క్యారెట్ని కూడా తురిమేసుకుని మీకు దానిని ఎలా కలుపుకోవాలో కార్న్ఫ్లోరు, అలాగే శనగపిండి, గరం మసాలా, అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, వెల్లుల్లి లేకుండా ఒక అల్లం పేస్ట్ అయినా వేసుకోవచ్చండి. అది ఫ్లేవర్ని బట్టి వేసుకోవాలి. చక్కగా పచ్చిమిర్చి, మనం కారం లేని పచ్చిమిర్చి అయితే ఒకటి రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగేసుకుని వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా తయారైన ఇదిగండి చూడండి, చక్కగా మనం క్యారెట్ని ముందే కూరలా చేసేసుకుని ఉంచేసుకోవచ్చు. కలుపుకునే ముందు మనం బంగాళదుంప కూరని మటుకు అప్పటికప్పుడు కూరలా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న కూరలోకి ఇదిగోండి కార్న్ఫ్లోరు ఒక కప్పు ఒక కప్పు వేసుకుని, అలాగే శనగపిండి ఒక కప్పు వేసుకుని, అల్లం అల్లం పేస్ట్ వేసి గరం మసాలా, ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. ఇంకేమీ వేసుకోక్కర్లేదు. చక్కటి కలర్ తోటి చూడండి ఎంత బాగా వచ్చేస్తాయో. ఈ విధంగా తయారు చేసుకున్న పిండిని మనం పూరీ పిండిలాగా వచ్చేటట్టు కలిపేసుకోవాలి. ఒక్కొక్కసారి కొంచెం పల్చగా వచ్చినట్టు అనిపిస్తే మళ్ళీ కొద్ది కొద్దిగా కొంచెం ఎక్కువగా శనగపిండి యాడ్ చేసుకోవచ్చు. మనకి బాల్స్ లాగా రోల్స్లా వచ్చేటట్టు తయారు చేసుకోవడానికి పిండి ఎలా ప్రిపేర్ అవుతుందో అలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి చూడండి, చక్కగా ఈ విధంగా మనం ఇలా తయారు చేసేసుకుంటే రౌండ్ బాల్స్లా కాకుండా మనం వీటిల్ని ఇలా తయారు చేసుకుంటే కబాబ్స్ లాగా ఎంత బాగుంటాయోనండి. ఆయిల్లో మనం చక్కగా ఈలోపు నేను పొయ్యి మీద మూకుడు పెట్టి ఆయిల్ వేసేసి ఉంచానండి. మీకు వాటిల్ని ఎలా వేపుకోవాలో నేను చూపిస్తాను. ఇదిగోండి చక్కగా ఎంత బాగా తయారైపోయినాయో. వీటిల్ని మనం ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. చెప్తాను కదండి ఎప్పుడుని ఆయిల్లో డీప్ ఫ్రై డీప్ ఫ్రై చేసే ఐటమ్స్ని నేను ఎక్కువగా చేయనండి. మనం ఎప్పుడైనా సరే వారంలో ఒక రెండు రోజులు వెన్నతోటి, రెండు రోజులు మేగడతోటి, రెండు రోజులు నేతితోటి తయారు చేసుకుని ఒక్కరోజు ఎక్కువగా ఆయిల్ ఉపయోగించుకున్న నష్టం లేదని చెప్తాను కదండి. ఆ విధంగా తయారు చేసుకున్నప్పుడు ఇలాగా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునే ఐటమ్స్ అన్నీ కూడా తయారు చేసుకోవచ్చు.
ఇదిగోండి, చక్కగా ఆయిల్లోకి మనం మొదట బాగా కాగనిచ్చుకుని వాటిలన్నిటిని ఆయిల్లోకి చేర్చేసుకుని తర్వాత సిమ్లో పెట్టి అసలు బాగా వేపుకోవాలండి. ఒక్క సెవెన్ మినిట్స్ కానీ ఎయిట్ మినిట్స్ కానీ అలా వదిలేవాలి. అప్పుడు చక్కగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి ఎంత బాగా వస్తాయో ఈ కబాబ్స్. మీరే చూడండి, చక్కటి టేస్ట్ తోటి ఎంత రుచిగా ఉన్నాయోనండి ఇవి. మనం వేసేవి రెండే రెండు రకాలు, బంగాళాదుంప, క్యారెట్. వాటితోటే ఎంత చక్కటి స్నాక్ తయారైందంటే చూడండి. మీరు కూడా ఒక్కసారి తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. చక్కటి కబాబ్స్ చూడండి, ఏగుతుంటే ఎంత బాగా ఉన్నాయో. కలరు కలర్ ఉండడమే కాదండి, చక్కటి టేస్ట్ తోటి అమోఘమైన రుచి అని చెప్తాను కదండి. ఆ విధంగా వచ్చినాయి ఇవి. చక్కగా మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మనం ఎక్కువ ఎక్కువ రకాలు వేసుకోక్కర్లేదండి, ఒక్క బంగాళదుంప క్యారెట్ వేసుకుంటే సరిపోతుంది. దానిలోకి కూడా మనం గరం మసాలా కొంచెం ఒక స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని సరిపడా ఉప్పు కూడా కొద్దిగా వేసుకుని మనం పూరీ పిండిలా కలిపేసుకుని ఇలాగా కబాబ్స్ తయారు చేసుకుని ఆయిల్లో వేపేసుకుంటే ఎంత బాగా వచ్చేసినాయో చూడండి. ఈ విధంగా తయారు చేసి పిల్లల నుంచి స్కూ పిల్లలు స్కూల్ నుంచి రాగానే వీటిని పెడితే ఎంత ఆనందం అనిపిస్తుందో వాళ్ళకి, చక్కగా తినేస్తారండి. బయట ఐటమ్స్ మనం తరచుగా తెప్పించుకునే బదులు ఇలాగా అప్పుడప్పుడు డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకుంటే చక్కటి రుచి ఉంటాయి. అలాగే ఇంట్లో మనం ఏ ఫుడ్ కలర్స్ వాడం కదండి, దాని వలన చక్కగా చక్కటి ఆరోగ్యకరమైన ఫుడ్ మనం అందించిన వాళ్ళం అవుతాము. చూడండి, ఎప్పుడైనా సరే మనం ఇలా తయారు చేసుకున్న పిండితోటి షాలు ఫ్రై అని చెప్పి మనం మూకుడు పెట్టేసి ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసి దాంట్లో కూడా మనం కాల్చుకోవచ్చండి. మీకు లాస్ట్ వీడియోలో నేను మీకు కట్లెట్స్ అని చెప్పి చూపించాను. ఇవి కబాబ్స్ కాబట్టి ఈ విధంగా మనం రోల్స్లా తయారు చేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే ఎంత బాగా వచ్చేసినాయోనండి. సూపర్గా ఉన్నాయి. అసలు చూడడానికే కాకుండా రుచికి కూడా ఎంత బాగున్నాయో. ఈ విధంగా తయారు చేసుకుంటే ఎందుకు ఇష్టంగా తినమండి. అది కూడా మనం హోమ్ ఫుడ్ కాబట్టి చక్కటి ఆరోగ్యం చేకూరుతుంది. ఎప్పుడు చెప్పే మాటేనండి, ఇల్లాలకి చక్కటి ఆలోచన వస్తే ఆ ఇల్లే ఆరోగ్య నిలయంగా మారిపోతుందని చెప్తాను కదండి. దానికి చక్కగా సూట్ అయ్యే ఐటమ్స్ అన్నీ కూడా నేను చూపిస్తున్నానండి.
ఎప్పుడు కూడా రెగ్యులర్గా నా వంటకాలలో నేను కూరలు కానీ అలాగే కర్రీస్ కానీ సలాడ్స్ కానీ మీగడ, వెన్న, నెయ్యి ఉపయోగించే వాటినే ఎక్కువగా చూపిస్తూ ఉంటానండి. మనం వారంలో ఒక్క నాలుగు రోజులు కానీ ఐదు రోజులు కానీ అలా తయారు చేసుకుని ఒక్కరోజు మటుకు ఈ విధంగా.